సత్యమైన మార్గంలో మనుషులందరూ నడవాలి. కానీ నాదే సత్యం, నాదే సత్యమని అన్ని రకాల వర్గాల వారు చెప్తుంటారు. సత్యం అంటే సత్యమే, దానికి ఒక పేరుండదు. సత్యం అంటే నాది అనే ఉండదు, అందరిది. సత్యాన్ని అంగీకరించే సమాజాన్ని మనం నిర్మించాలంటే మార్గాలు, విధానాలు సత్యంగా ఉండాలి. సత్యానికి దూరమైన మార్గం లోపల సమాజాన్ని ఎప్పుడు కూడా బాగు చేయలేము. ఒక వర్గం పేరు పెట్టుకొని, ఒక సాంప్రదాయం పేరు చెప్పుకొని, నా సాంప్రదాయంలోకి రండి, నా వర్గంలోకి రండి అని వాళ్ళ యొక్క వర్గాన్ని, సాంప్రదాయాన్ని సంఖ్య పెంచడానికి చూస్తున్నారు. కానీ సమాజాన్ని సత్యం వైపు తీసుకురావడానికి ప్రయత్నం చేయట్లేదు. కుల, మత, వర్గ, సాంప్రదాయ భేదాలు లేకుండా మనుషులందరూ సత్య మార్గాన్ని అవలంబించాలి. సత్యాన్వేషణ చేయాలి. ఏది సత్యం, ఏది అసత్యం తెలుసుకునే మేధస్సును కలిగి ఉండాలి. సత్యాన్ని అనుసరించకుంటే జీవితము వ్యర్థమే. సత్యం మాత్రమే, సత్యం మాత్రమే, సత్య మార్గం మాత్రమే జీవితాన్ని సద్వినియోగం చేస్తుంది. ఇది వ్యక్తిగత జీవనానికైనా సామాజిక జీవనానికైనా మేలు చేస్తుంది సత్యం. ఆ సత్యం ఏదో తెలుసుకోవాలి. మనుషులందరూ దేని ద్వారా అయితే సుఖాన్ని పొందుతారో, జీవితాలను సద్వినియోగం చేసుకుంటారో అదే సత్యం. సత్యంలో మూర్ఖత్వం ఉండదు. సత్యంలో విశ్లేషణ ఉంటుంది, సత్యంలో విచారణ ఉంటుంది, సత్యంలో తర్కం ఉంటుంది. తర్కానికి నిలిచేదే సత్యం. మూర్ఖంగా ఫాలో అయ్యేది సత్యం కాదు. ఆలోచించి, తర్కించి, సత్యమని తేల్చుకొని ఫాలో కావడము, అనుసరించడం అనేది మనకు చాలా అవసరం. సత్యం ఎక్కడున్నా మనం తీసుకోవాలి. అసత్యం మన ఇంట్లో ఉన్నా, మన కుటుంబంలో ఉన్నా దాన్ని వదిలించుకోవాలి. సత్యం ఎవరి నుండి లభించినా మనం స్వీకరించాలి. కులము, మతము, ప్రాంతము, భాష ఇవన్నీ ఏవి సంబంధం లేదు. సత్యం ఎక్కడున్నా మనం గ్రహించవచ్చు. అసత్యము మన మతంలో ఉన్న, మన కులంలో ఉన్న, మన కుటుంబంలో ఉన్న, మనలో ఉన్న దాన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. మనిషి నిరంతరం సత్యాన్వేషి కావాలి. సత్యాన్ని వెతకాలి, సత్యాన్ని అనుసరించాలి. ప్రతి విషయం లోపల సత్యమేదో గ్రహించాలి, దాన్ని అనుసరించాలి. సత్యము వినాశం లేనిది, దుఃఖము లేనిది. సత్య మార్గాన్ని ఎందుకు అవలంబించాలంటే మనను అమరత్వం వైపు తీసుకెళ్తుంది, ఆనందం వైపు తీసుకెళ్తుంది. సత్యమే సరి అయిన మార్గము. మనుషులందరూ సత్య మార్గంలో ప్రయాణించాలి. సత్య మార్గమే మనుషులందరినీ ఒకటిగా చేస్తుంది. అసత్య మార్గాలు ఏవి కూడా మనుషులను ఒకటిగా ఉంచలేవు. అంతేకాకుండా మనుషులకు మేలు చేయలేవు. వ్యక్తిగత లాభం ఉండదు, సమాజానికి లాభం ఉండదు. సత్య మార్గం మాత్రమే వ్యక్తిగత లాభాన్ని ఇస్తుంది, సమాజానికి లాభాన్ని ఇస్తుంది, అందరినీ ఒకటిగా ఉంచుతుంది. అదే ఈ ప్రపంచం యొక్క ఆనందానికి మూలము. మనుషులందరూ సత్యం వైపు రావాలి.